Follicular study ఎవరికి చేస్తారు, ఎప్పుడు చేస్తారు, follicular study చేయించుకోవడం వల్ల pregnancy అనేది కన్ఫర్మ్ అవుతుందా లేదా అనేది ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ఫాలిక్యులర్ స్టడీస్లో డాక్టర్స్ ఏమేమి చెక్ చేస్తారు అంటే ఫస్ట్ యూట్రస్ ఎలా ఉంది అనేది చెక్ చేస్తారండి. అండ్ సెకండ్ ఓవరీస్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ చేస్తారు. And third one endometrial thickness ఎలా ఉంటుంది అని చెక్ చేస్తారు. అండ్ ఫైనల్గా మెచ్యూర్డ్ అయిన ఎగ్ అనేది రిలీజ్ అవుతుందా లేదా అనేది ఫాలిక్యులర్ స్టడీస్లో చేస్తారండి. సో ఇది follicular study. అసలు follicular study ఎప్పుడు చేస్తారు అంటే పీరియడ్స్ వచ్చిన సెకండ్ డే నుంచి follicular study అయితే స్టార్ట్ చేస్తారు డాక్టర్స్. అసలు ఫాలిక్యుల్ అంటే ఏంటి అంటే ఇది స్మాల్ సైజ్ ఆఫ్ ఎగ్ అండి. ఇదంతా కూడా లిక్విడ్తో కలిగి ఉన్న ఒక బ్యాగ్ అనమాట. దీన్ని ఊసైట్ అంటారు. ఇది మనకి అల్ట్రాసౌండ్ స్కాన్లో ఎలా కనిపిస్తుందో పక్కన పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. ఇది ఎలా చేస్తారు ఫాలిక్యులర్ స్టడీస్ అంటే ట్రాన్స్ వెజైనా నుంచి చేస్తారండి. మనకి స్కానింగ్స్ చేస్తారు కదా, trans abdominal, trans vaginal. So ఈ ఫాలిక్యులర్ స్టడీస్ అన్నీ కూడా ట్రాన్స్ వెజైనల్ నుంచి చేస్తారు. సో ఈరోజు ఈ వీడియోలో మీకు రిపోర్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది కూడా నేను మీతో డిస్కస్ చేస్తాను. ఇప్పుడైతే రిపోర్ట్ చూసేద్దాము. ఫస్ట్ మనకి చూస్తున్నారు కదా ఇక్కడ యూట్రస్, ఇది రిట్రోవర్టెడ్ ఉందండి. యూట్రస్ అనేది మనకి నార్మల్ ఉంటుంది, యాంటీవర్టెడ్, రిట్రోవర్టెడ్ ఉంటుంది. ఇక్కడ యూట్రస్ వచ్చి రిట్రోవర్టెడ్లో ఉంటుంది, అంటే బ్యాక్ సైడ్కి ఉంటుంది అనమాట. పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. సైజు షేప్ ఎలా ఉంది అంటే నార్మల్గానే ఉంది, ఎకో టెక్చర్ ఉందన్నమాట. సో ప్రాబ్లం అయితే లేదు. యూట్రస్ని మెజర్ చేస్తే 6.7 సెంటీమీటర్స్ లాంగ్ ఉందండి, 3.8 centimetres wide, 4.2 centimetres deep అయితే ఉంది. సో యాక్చువల్గా ఈ నార్మల్ యూట్రస్ సైజ్ వచ్చేసరికి long 7.5 centimetres, wide 5 centimetres, deep 2.5 centimetres ఉంటుందండి. సో ఇక్కడ యూట్రస్ బాగానే ఉంది అని వచ్చింది. నెక్స్ట్ ఎండోమెట్రియల్ థిక్నెస్ మెజర్ చేస్తే 4.5 mm ఉంది. అంటే పీరియడ్ వచ్చిన ఫిఫ్త్ డే కాబట్టి సో ఆ థిక్నెస్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. No evidence of focal lesions, ఎలాంటి కణితలు అలాంటివి లేదు అని అయితే ఇక్కడ వచ్చిందండి. నెక్స్ట్ చెక్ చేసేది ఓవరీస్ కాబట్టి ఓవరీస్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అనేది చెక్ చేశారు. రైట్ ఓవరీ మెజర్ చేస్తే 2.8 centimetres long, 2.1 centimetres wide అయితే ఉంది. యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ 5 ఉంది. యాంట్రల్ ఫాలిక్యుల్ అంటే 18 mm కన్నా బిలో ఉన్న వాటిని యాంట్రల్ ఫాలిక్యుల్స్ అంటారు. ఇది ఇక్కడ నాకు 5 ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ ఓవరీ మెజర్ చేస్తే 2.6 into 1.8 సెంటీమీటర్స్ ఉంది. యాంట్రల్ ఫాలికల్ కౌంట్ చేస్తే 4 ఉన్నాయి, అంటే టోటల్గా 9 ఉన్నాయి. మనకి ఎగ్స్ ఎక్కువ ఉంటే మంచిదన్నమాట. ఇక్కడ కొంచెం తక్కువగానే ఉన్నాయి. Both ovaries are normal in size, shape and echotexture అండి. No free fluid noted in the pouch of Douglas. So ఎలాంటి ఫ్లూయిడ్ లేదు, ఎందుకంటే పీరియడ్స్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి. ఇంప్రెషన్ చూస్తే నార్మల్ స్టడీ, సో ప్రాబ్లం అయితే లేదు అని ఇక్కడ మనకి ఇంప్రెషన్ అయితే ఇచ్చారు. ఫాలికల్స్ని స్టడీ చేయాలి కాబట్టి పీరియడ్స్ అయినా సెకండ్ డే వెళ్తే 5 డేస్కి మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ వాడిన తర్వాత డే బై డే మనకి ట్రాన్స్వెజనల్ స్కాన్ అయితే చేస్తారు. సో ఫిఫ్త్ డే చూసినప్పుడు రైట్ ఓవరీలో ఎలాంటి డామినెంట్ ఫాలికల్ లేదు, లెఫ్ట్ సైడ్ కూడా ఎలాంటి డామినెంట్ ఫాలికల్ లేదు. ఎండోమెట్రియం థిక్నెస్ చూసినప్పుడు 4.5 mm ఉందండి. నెక్స్ట్ 5 డేస్ మెడిసిన్ వాడి 10th day వెళ్ళినప్పుడు రైట్ సైడ్ ఎలాంటి డామినెంట్ లేదు, లెఫ్ట్ సైడ్ మాత్రం 14.4 mm అంటే 14.4 mm అనమాట. So left side dominant start అయింది. ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది 7.9 mmకి వచ్చింది. సో మనకి పెరుగుతూ ఉంటుంది అనమాట డే బై డే, ఫాలిక్యుల్ అనేది మెచ్యూర్ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ 12th డేకి వెళ్ళామండి. 12th డేకి వెళ్ళినప్పుడు రైట్ సైడ్ కూడా మెచ్యూర్ అవుతుంది ఎగ్, 13.5 into 13.5 mm ఉంది. లెఫ్ట్ సైడ్ చూస్తే 17.3 into 11.8 mm ఉంది. ఎండోమెట్రియం థిక్నెస్ 8 mm ఉందన్నమాట. సో మంచిగానే ఉంది. నెక్స్ట్ 14 డే చెక్ చేసినప్పుడు transvaginal right side 17.6 into 16.1 mm ఉంది. లెఫ్ట్ సైడ్ చూస్తే dominant follicle 21.6 into 18.2 mm ఉంది. ఎండోమెట్రియల్ థిక్నెస్ 10.3 mm ఉందన్నమాట. నెక్స్ట్ 16th డేకి వెళ్ళామండి. 16th day వెళ్ళినప్పుడు కూడా చెక్ చేశారు. ఇక్కడ చెక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి 21.1 into 20 mm, 24.3 into 20 mm ఉంది. ఎండోమెట్రియల్ థిక్నెస్ 12 mm. సో చాలా మంచిగా ఉన్న ఎగ్స్ అయితే. సో ఇంకా చెక్ చేశానమాట. నెక్స్ట్ రమ్మన్నారు మళ్ళీ రెప్చర్ అయిందో లేదో చెక్ చేయడానికి. ఇక్కడ ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చారు 17th rupture అవ్వడానికి. HCG injection, human chorionic gonadotropin injection అయితే ఇచ్చారు. 36 అవర్స్లో ఇంజెక్షన్ చేసిన వెంటనే మనకి ఎగ్ అయితే రిలీజ్ అవుతుందండి. నెక్స్ట్ 19th day వెళ్ళినప్పుడు రెప్చర్ అయితే అయినాయి 2 ఎగ్స్. ఎండోమెట్రియం థిక్నెస్ చూడండి 12.6 mm ఉంది. ప్లస్ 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 అని మనకి ఇక్కడైతే డాక్టర్స్ ఇచ్చారనమాట. సో pregnency రావాలంటే ఇక్కడ మనకి డామినెంట్ ఫాలికల్స్ 19 mm నుంచి 25 mm వరకు ఉన్నట్లయితే మంచి ఎగ్ అని అర్థం అనమాట. ఎండోమెట్రియం థిక్నెస్ 7.5 నుంచి ఎక్కువ ఉన్నట్లయితే సో మంచిగా ఉంది ఎండోమెట్రియం థిక్నెస్ కూడా, అంటే pregnancy కన్ఫర్మ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ రెండు ఎగ్స్ రిలీజ్ అయినాయి, బట్ కానీ ఇక్కడ ప్రెగ్నెంట్ అయితే కాలేదండి. సో అందరికీ అవ్వాలని ఏమి ఉండదు కాబట్టి సో కొంతమందికి ఫస్ట్ సైకిల్లోనే ఫాలిక్యులర్ స్టడీలోనే అయిపోతుంది, కొంతమందికి 2-3 సైకిల్స్ తీసుకున్నా కూడా pregnancy కన్ఫర్మ్ అవుతుంది అని చెప్పలేము. మ్యాక్సిమం అవ్వచ్చు, బట్ ఇక్కడ వీళ్ళకైతే అవ్వలేదండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. రిపోర్ట్ని ఎలా అర్థం చేసుకోవాలో మీకు క్లియర్గా తెలిసింది అనుకుంటే please like, share and subscribe my channel. ఇంకా మోర్ వీడియోస్ అనమాట. మీకు ఏదైనా క్వరీస్ ఉన్నట్లయితే ఈ follicular study గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకైతే రిప్లై ఇస్తాను. Thank you for watching.